హాయ్ అండి, అందరికీ నమస్కారం. ముందుగా welcome to Ramakrishna tarot. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ ఆన్ ప్రెస్ చేయండి. Okay, thank you, thank you so much అండి. Thank you your blessings. Me blessings నా పైన ఉన్నందుకు చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను. అండ్ వచ్చేసి మీ సపోర్ట్ని కూడా ఇట్లనే ఎప్పుడు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గట్లనే నేను చెప్పేదైతే జనరల్ రీడింగ్ అండ్ మీకు thirty percent or fifty percent resonate అయితే అది మీదని అర్థం. రెజనెట్ కాదు కాకపోలే కాకపోయింది అంటే అది మీది కాదని అర్థం. ఓకే, లీవ్ it, వదిలేసేయండి. రెజనెట్ అయిందంటే thirty percent or fifty percent resonate అయితే అది మీది, లేదంటే కాదని అర్థం చేసుకోండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి అక్క, కొంతమంది చాలాసార్లు నేను చెప్తున్నాను, అయినప్పటికీ కూడా యూట్యూబ్లో కింద మెసేజ్ చే చేయకండి. సిస్టర్ అండ్ బ్రదర్స్ అందరికి కూడా చెప్తున్నా, యూట్యూబ్లో కింద మెసేజ్ చేస్తున్నారు అక్క పర్సనల్ రీడింగ్కి అమౌంట్ ఎంత అని. మీకు పర్సనల్ రీడింగ్ అమౌంట్ కనుక్కోవాలంటే నా పైన నా ఫోన్ నెంబర్ ఉంటుంది. ఆ ఫోన్ నెంబర్కి కాల్ ఆర్ వాట్సాప్ మెసేజ్ చేస్తే నేను చెప్తాను ఏమంటారు పర్సనల్ రీడింగ్కి ఎంత అవుతుంది, మీ ప్రాబ్లం ఏంటి అని చెప్పేసి మీరు చెప్పొచ్చు. ఓకేనా? Thank you అండి, thank you so much. Anyway, మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని వేడుకుంటున్నాను. Okay, thank you, thank you so much అండి. గట్లనే అక్క ఏమైంది ఆగకుండా మాట్లాడుతున్నావు అని అనుకోవద్దు, జర్రంత సరదైంది గంతే, ఏం లేదు. మనకు గంతే కదా, అప్పటికప్పుడు అట్లా ఉంటుంది, నెగిటివ్ ఎనర్జీ ఉంటూనే ఉంటుంది. దానికి మీరు ఏం చేయలేరు, నేను ఏం చేయలేను అన్నమాట, గంతే. ఓకే, మరి ఇక సోదెందుకు, డైరెక్ట్గా మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. ఓకేనా? అట్లనే పర్సనల్ రీడింగ్ ఎవరైతే తీసుకుంటారో ఖచ్చితంగా అమౌంట్ పేయబుల్, అదైతే ఒక ముచ్చట దిమాక్లోనైతే పెట్టుకోరి. ఏమంటారు, మన దగ్గర తాయెత్తులు, మంత్రాలు, యంత్రాలు, తంత్రాలు అయితే ఉండవు. జస్ట్ ఇది టారోట్ అంటేనే అర్థం ఎదుటి వాళ్ళ సైకాలజీని అంచనా వేయడం అన్నది గుర్తుపెట్టుకుంటే మంచిదన్నమాట. ఓకే, రీడింగ్ తీసుకున్న ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైన మన ఫోన్ నెంబర్ ఉంటుంది, ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి అమౌంట్ ఏంటి, మీ ప్రాబ్లం ఏంటి మీరు చెప్తే సొల్యూషన్ తప్పకుండా దొరుకుతుంది. Thank you, thank you so much. Welcome to Ramakrishna tarot మళ్ళొకసారి. ఓకే, వీళ్ళ పర్సన్ వీళ్ళ దగ్గర పది రకాల వేరియేషన్స్ చూపిస్తున్నారట, ఉన్నాయట. అయితే మరి వీళ్ళ సంగతి ఏందో చూద్దాం ఒకసారి. వీళ్ళేంది, వీళ్ళ సంగతి ఏందో చూద్దాం. వీళ్ళ పర్సన్ వీళ్ళ దగ్గర పది రకాల వేరియేషన్స్ చూపిస్తున్నారు.
ఇది మన యూనివర్స్ ఇచ్చిన మెసేజ్ కాబట్టి వీళ్ళు ఏమనుకుంటున్నారు, వీళ్ళ సంగతి ఏంటి, మరి అట్లా ఎందుకు బిహేవ్ చేస్తున్నారు అన్న దాని గురించి ఈరోజు కాన్సెప్ట్ అన్నమాట. లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం. Thank you angels, thank you universe, thank you God. పది రకాల వేరియేషన్స్ అంటే అర్థం ఏందో అంటే మీకు బాగా తెలుసు, మళ్ళీ కూడా చెప్తున్నా. ఒకసారి కోపంగా, ఓసారి నవ్వుతూ, ఓసారి అంటే దిగాలుగా, ఓసారి బాధపడుతూ, ఓసారి అర్థం కాకుండా బిహేవ్ చేయ బిహేవ్ బిహేవ్ చేసే బిహేవియర్ని పది రకాల బిహేవియర్ అని చెప్పేసి మాట్లాడుకుంటాం. ఓకే, ఇక వీళ్ళ వేరియేషన్స్ అంటే అట్లా వేరియేషన్స్. మరి ఇక నేను మోరా మోనార్కుడు నన్ను ఎవడు మోసం చేయలేడు అన్నట్టుగా గట్లా అవన్నట్టు అలా వేరియేషన్స్ అట్లున్నాయని ఈరోజు మన యూనివర్స్ ఎందుకో ఈ కాన్సెప్ట్ పైన తీసుకోమన్నది. ఎందుకో మరి ఎవరు బాధపడుతున్నారు ఈ వేరియేషన్స్ వల్ల నాకైతే తెలియదు. యూనివర్స్కి చెప్పండి మీ ప్రాబ్లం ఏదన్నా ఉంటే. పర్సనల్ కావాలనుకుంటే కాల్ చేయండి, కాల్ ఆర్ మెసేజ్. మరి చూసేద్దాం. నేను కూడా ఏం చెప్పలేను కార్డ్స్ ఓపెన్ చేసేంతవరకు. Bottom of the deck page of wands అండి. వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు మీ పర్సన్ అయితే ప్రజెంట్. The world. ఈరోజు మన కాన్సెప్ట్ వచ్చేసి వేరియేషన్స్ వేరియేషన్స్ గురించి కాబట్టి వేరియేషన్స్ గురించి చెప్పుకుందాం. ఓకే, ఈ పర్సన్ వచ్చేసి ఈ పర్సన్ ప్రపంచంలో ఇక్కడ the world the world card వచ్చింది. గప్పుడే ఏమంటారు, మీరే నా ప్రపంచం, మీతోటే జీవితం, మీరు లేకపోతే నేను, నువ్వు లేక లేను లేను, నేను లేక నువ్వు లేను అంటే డైలాగులు మనస్తత్వం అయితే గిట్లా బిహేవ్ చేస్తారు. అండ్ అప్పుడే ఈ జీవితం భారమైన జీవితం, ఎడార్ల నీళ్ళ కోసం ఎత్తుక్కోవడం ఎందుకు, కత్తి మీద సాము అప్పుడే అంటే ఏదో విరక్తి చెందినట్టుగా, అసలు లైఫ్ మీదనే హోప్స్ లేనట్టుగా బిహేవ్ చేస్తుంటారు.
అండ్ అప్పుడే రకరకాలుగా అంటే the హెరఫ హై ప్రెసిడెన్స్ ఒక తల్లి స్థానంలో, చెల్ల స్థానంలో, భార్య స్థానంలో అన్ని స్థానాలను భర్తీ చేసి మీకు విలువనిస్తూ ఉంటారు. ఎట్ the same time అప్పుడే అరుస్తుంటారు, అప్పుడే అంటే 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 అంటారు కదా, అరుస్తారు, కరుస్తారు అండ్ వెతుక్కుంటారు. అండ్ ఈ పర్సన్కి వచ్చేసి ఉన్న యాటి యాటిట్యూడ్ ఏంటంటే వన్ మ్యాన్ ఆర్మీ. ఒక్కరు అంటే ఫైట్ చేస్తున్నారు ఒక్కరు. దీంట్లో ఒకటి చెప్పుకోవాల్సింది ఏంటంటే ఒక్కరే మీకోసం ఫైట్ చేస్తున్నారని అయితే చెప్పుకోవచ్చు. రెండు విషయాలలో జగిలవుతున్నారు. ఏ విషయమో నాకు తెలియదు, చూసేటోళ్ళకి మీకు మాత్రమే తెలుసు. రెండు విషయాలలో అయితే ఫ్యామిలీ విషయంలో ఉండి మీ విషయంలో జగిలవుతున్నారా, అయితే అంటే ఇది లవ్ కాని పెళ్ళి కాని వాళ్ళకి, పెళ్ళైన వాళ్ళకి మరి అదే థర్డ్ పార్టీ ఉండి మీతో జగులవుతున్నారా, థర్డ్ పార్టీ తో జగులై మీతో ఉంటున్నారా, సంథింగ్ రాంగ్ నాకైతే ఇక్కడ అర్థమవుతుంది. రెండు విషయాల జగులవుతున్నారని చెప్పేసి అర్థమవుతుంది. ఇంకోటి వచ్చేసి మీ గురించి తెలుసుకోవడానికి, మీ గురించి కనుక్కోవడానికి ఇది ఒక వేరియేషన్ అన్నమాట. ఎట్లా అంటే కనుక్కోవడానికి, తెలుసుకోవడానికి చాలా గుళ్ళు, గోపురాలు, మందిని గట్రా వాళ్ళని, మీకు ఫ్రెండ్స్ ఉంటే ఫ్రెండ్స్ని, ఇంకా వాళ్ళని వీళ్ళని అదర్వైజ్గా కాంటాక్ట్ చేస్తూ కనుక్కుంటూ తెలుసుకుంటున్నారు. ఓకే, మరి ప్రేమ లేదా, అనుమానం ఉందా ఏంటి అని అనుకుంటే మాత్రం ఎస్ ఆఫ్ పెంటికల్స్ లవ్ అయితే ఉందండి, ఖచ్చితంగా డెఫినెట్లీ లవ్ అయితే ఉంది. అండ్ వచ్చేసి ఈ మోనార్క్ పర్సన్కి కూడా అదర్వైజ్గా ఇంకెవరు లవ్ ఆఫర్ చేస్తున్నారు. Yes or no, yes or no comment సెక్షన్లో కామెంట్ చేయండి. ప్రతి విషయాన్ని కూడా మీరు కామెంట్ చేస్తేనే కదా మీ ఆలోచనలు ఏందో నాకు తెలిసేది, ముందు ముందు ఎట్లాంటి వీడియోస్ చేయాలన్నది నాకు సమజ్ అయ్యేది. కాబట్టి మీరు కామెంట్ బాక్స్లో, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకే, మీ పర్సన్కి ఎవరో లవ్ ఆఫర్ చేస్తున్నారు గతంలో, తీసుకోలేరా, లేకపోతే ఇప్పుడు చేస్తున్నారా, సంథింగ్ ఇక్కడనైతే కనిపిస్తుంది, తీసుకోవట్లేదు. క్వీన్ ఆఫ్ సోర్డ్స్ అండ్ మీ పర్సన్ లైఫ్లో ఎవరో శాసించే వాళ్ళైతే డెఫినెట్గా ఉన్నారండి ఖచ్చితంగా. మీ ఆడిపోతో కో పో కొడుకని సంగతి చెప్తా, నీ ముచ్చట ఉంది ఇక తర్వాత అన్నట్టుగా పర్సన్ అయితే టాక్సిక్ పర్సన్ అయితే ఉన్నారు. అండ్ ఇక్కడ the star, ఎవరు ఏమనుకున్నా ఏం చేసినా మీ పర్సన్ దృష్టిలో మాత్రం మీరైతే the star. ఒక స్టార్ అంటే నక్షత్రం, నక్షత్రం అంటే ఎట్లా ఆ లెవెల్లో మీ మీ బ్రెయిన్ కానీ, మీరు కానీ, మీ ఆలోచనలు కానీ, మీ మీ ప్రతి దాన్ మీ ప్రతి విషయాన్ని కూడా ఒక స్టార్ లెవెల్లో మాత్రం చూస్తున్నారు. మిమ్మల్ని ఒక స్టార్ లెవెల్లోనైతే చూస్తున్నారు అని చెప్పుకోవచ్చు. The moon card at the same time చెప్పినా కదా వేరియేషన్స్ చేంజ్ అని ఫస్టే చెప్పినాను. మనకు నాకు ఇచ్చిన కంటెంట్ తీసుకోవడం గొప్ప కదండి. మీకు జనాలకి ఏది కావాలో అది ఎప్పుడైతే నా ఇంట్యూషన్కి వస్తుందో అది నేను మీకు ఇచ్చినప్పుడు అప్పుడు నేను సాటిస్ఫాక్షన్. ఓకే, ఇక్కడ the moon card, moon card వచ్చిందంటేనే ఇది రిగ్రెట్ ఫీల్ అవుతున్నట్టు, బాధపడుతున్నట్టు, ఇబ్బంది పడుతున్నట్టు, సమస్యలు ఫేస్ చేస్తున్నట్టు, నిద్రలేని రాత్రులు గడుపుతున్నట్టు అర్థం. రిగ్రెట్ ఫీల్, మూన్ కార్డ్ అంటేనే ఇక సాడ్, దాంట్లో చెప్పుకోవాల్సిన అవసరం లేదు, సాడ్నెస్ అనమాట. ఓకే, యూనివర్స్ మంచి మెసేజ్ అయితే ఇచ్చేశారు. మరి ఈ పది రకాల మనిషికి మరి ఇన్ని వేరియేషన్స్ ఎందుకున్నాయి, ఇలా సంగతి ఏంది, ఒక దారిలోకి వస్తారా రారా, ఇలా పరిస్థితులు ఎట్లున్నాయి, ఏం కథ, దీనికి కారణాలు ఏంది, క్లారిఫికేషన్ అయితే ఇచ్చేసేయండి please. Thank you universe, thank you God, thank you angels. వీళ్ళకు ఒక మరి జస్టిస్ అయితే వస్తుందా, రావాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. వీళ్ళకు మంచి లైఫ్ ఉంటుందా? మరి ఇట్లానే అంటే పది రకాల వేరియేషన్స్ చూపించి వాళ్ళని ఎదుటి వాళ్ళని బాధపెడుతూ వాళ్ళు కూడా బాధపడతారా సంథింగ్. మీరైతే ఒక మెసేజ్ అయితే వీళ్ళకి క్లారిఫికేషన్ అయితే ఇచ్చేసేయండి. పోనీలేండి, మాట్లాడకుండా ఉన్న వాళ్ళని, నల్లి నల్లిగా మాట్లాడే వాళ్ళని, నల్లి నల్లిగా ఉండే వాళ్ళని అంచనా వేయలేనేమో వెయ్యలేమేమో కానీ ఇట్లాంటి వాళ్ళని అంచనా వేయగలుగుతాం. Not a problem. మీదైతే సోల్మేట్ కనెక్షన్ అండి. The lovers card వచ్చింది, బాటమ్ ఆఫ్ the deck. ఇక్కడ చూడండి మళ్ళీ నెక్స్ట్ అన్కండిషన్ లవ్, లవ్ అయితే ఉంది, అన్కండిషన్ లవ్ ఇక్కడ పక్కన పెట్టేసుకుందాం. ఓకే, సోల్మేట్ కనెక్షన్ అయితే ఉంది ఖచ్చితంగా. బాటమ్ ఆఫ్ the డెక్కే వచ్చేసింది క్లారిఫికేషన్. ఓకే, మరి మీ పది రకాలుగా మారే వేరియేషన్స్ ఎందుకు మారిర్రు, ఏం కథ అని మన యూనివర్స్ని అడిగితే మన యూనివర్స్ ఇచ్చిన క్లారిఫికేషన్ గిట్లుందన్నమాట. సరే, ఏదేమైనా యూనివర్స్ ఏది ఇచ్చిందో అది హానెస్ట్గా చెప్పడం నా బాధ్యత, సో చెప్పేస్తున్నాను. సెవెన్ ఆఫ్ కప్స్, ఇక్కడ అన్ని రకాలుగా మీ మీద ప్రేమనైతే ఉందండి, ఖచ్చితంగా ప్రేమ ఉంది, ప్రేమ లేదని అయితే అనుకోవద్దు, ప్రేమ ఉంది. Seven of seven of cups మీకు ఎక్స్ప్రెస్ చేయాలని ఉంది అండ్ మీతోటి అన్నీ షేర్ చేసుకోవాలని ఉంది, అన్నీ ఉన్నాయి. కాకపోతే ఎట్ the same time ఇక్కడ గొడవలు కూడా ఉన్నాయండి, గొడవలు కూడా జరుగుతున్నాయి.
అండ్ గొడవలు మీతో జరుగుతున్నాయా అండ్ థర్డ్ పార్టీ తోటి జరుగుతున్నాయా, సంథింగ్ అంటే అబ్బాయి ఉంటే అబ్బాయితో జరుగుతున్నాయా, అత్తమామ ఉంటే అత్తమామతో జరుగుతున్నాయా, లేకపోతే అదర్వైజ్గా మీకు ఎగెన్స్ట్ వీడియో ఎవరైతే చూస్తున్నారో మీకు opposite person third person. Okay, అయితే ఇక్కడ ఇక్కడ మాత్రం గొడవలు అయితే గట్టిగానే జరుగుతున్నాయి. అండ్ హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లోనైతే మీ పర్సన్ అయితే హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు. అందుకే కావచ్చు గిన్ని వేరియేషన్స్ అయితే చూపిస్తున్నారు. అయితే మంది మీ మీద చెప్పిన ముచ్చట్లకై ఉండొచ్చు, ఏమన్నా అంటే అంటారు కదా, మంచిని చూస్తే ఎవరు ఓర్వలేరు అంత ఈజీగా, చెడుని తీసుకున్నంత డైజెస్ట్ చేసుకున్నంత ఈజీగా మంచిని ఎవరు డైజెస్ట్ చేసుకోలేరు. ఈ విషయం అయితే తప్పకుండా అందరికి తెలుసు. ఒక మంచికి ఎవరు అయితే ముందుకు రారు, కానీ చెడు చేసేందుకైతే చెడుకి ఖచ్చితంగా ముందుకు వస్తారు. పక్కోళ్ళు చెడిపోయారంటే అంటే ఏడ్చేటోళ్ళకంటే నవ్వేటోళ్ళు ఎక్కువ ఉంటారు, కానీ అది లోపల నవ్వుకుంటారు, బయటకు నవ్వరు. గట్లనంట మన భారతదేశంలో ఇంకా చాలా మారాలి, మార్పులు చేర్పులు జరగాలి. ఎందుకంటే మనం ఎదగకపోయినా పర్వ పర్వా పర్వాలేదు, కానీ పక్కోడు ఎదగద్దనే కాన్సెప్ట్ మీదనైతే ఎక్కువ ఉంటారు అన్నమాట జనాలు. జనాల సైకాలజీ గురించి చెప్తున్నానండి. కార్డ్స్ సైకాలజీ కూడా గట్లనే వస్తుంది మరి, అందుకని చెప్పిన, లేకపోతే చెప్పకపోతుంటే. ఇక్కడ గొడవలు ఎట్ the same time గొడవలు పడుతున్నారు, హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు. Page of wands, three of wands వచ్చింది. వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. టెంపరెన్స్ మీ పర్సన్ దృష్టిలో మీరు ఒక దా ఏమంటారు టెంపరెన్స్, టెంపరెన్స్ అంటే ఒక రాణి లెవెల్లో ఉన్నారు, ఒక అన్ని స్థానాలను భర్తీ చేసి ఉన్నారని ఇంతకుముందు కూడా చెప్పిన క్లారిఫికేషన్లో కూడా అదే వచ్చింది. ఒక టెంపరెన్స్ ఒక మంచి గుర్తింపు స్థానంలోనైతే ఉన్నారు. పేజ్ ఆఫ్ వాన్స్ మీ మీకు దూరం ఉంటే దగ్గరికి రావాలని ఆలోచిస్తున్నారు, ఒకవేళ దగ్గరుండి దూరం చేసుకుంటే దగ్గరికి రావాలని ఆలోచిస్తున్నారు. ఖచ్చితంగానైతే మీ గురించి అయితే పాజిటివ్నెస్సే ఉంది. కాకపోతే చెప్పుడు మాట మాటల వలన ఆ బిహేవియర్ ఏంటి, ఎందుకు మారింది, మా థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఏమైనా వస్తుందా, అందుకు మారిరా తెలియదు, కానీ అందుకు ఆ వేరియేషన్స్ అయితే పది రకాల వేరియేషన్స్ అయితే మీ మీద చూపిస్తున్నారని అయితే ఖచ్చితంగా చెప్తాను. ఇక్కడ రెండు విషయాలలో జగిలవుతున్నారు, అక్కడ వచ్చింది ఇక్కడ వచ్చింది, ఇక్కడ టూ ఆఫ్ సోర్స్, రెండు విషయాలలో ఖచ్చితంగా జగలవుతున్నారు. The chariot మేము మధ్యలో మిడిలెస్ట్ పర్సన్, అక్కడ టాక్సిక్ పర్సన్ ఉన్నారని చెప్పిన, ఇక్కడ కూడా the chariot, ఇక్కడ కూడా మీరు ఒక the chariot లెవెల్లో ఆలోచించే పర్సన్ ఆలోచి ఆలోచిస్తున్నారు. ఆర్ లేడీ are men ఎవరైనా కావచ్చు, ఆలోచిస్తున్నారు, ఖచ్చితంగా ఆలోచిస్తున్నారు. ఆలోచించి గట్టిగానే ఏదో చేద్దామని అయితే ఫిక్స్ అవుతున్నారు. ఈ వేరియేషన్స్ కూడా అందుకే టాక్సిక్ లేడీ అనుకోవచ్చు, టాక్సిక్ పర్సన్ అనుకోవచ్చు. ఇక్కడ టాక్సిక్ పర్సన్ the chariot లెవెల్లో అయితే ఆలోచిస్తున్నారు. ఇక నలుగుట్లో వాళ్ళు అంటారు కదా, గసుంటారు అనమాట. ఓకే, ఇక్కడనైతే మీ పర్సన్కి ఇక్కడ ఎయిట్ ఆఫ్ పెంటికల్స్, మనీ పరంగా కూడా చాలా స్ట్రగుల్ అవుతున్నారు, చాలా జగులు అవుతున్నారు. మనీ పరంగా ఎట్లా అని చెప్పేసి ఇది చేయలేదని కాదు, అన్ని రకాలుగా కష్టపడుతున్నారు, బాధలు అయితే ఫేస్ చేస్తున్నారు. కింగ్ ఆఫ్ సోర్స్, ఇప్పుడు ఎక్కడైతే మీ పర్సన్ ఉన్నారో అక్కడ కూడా ప్రశాంతంగా లేకుండా ఖచ్చితంగా గొడవలు అయితే జరుగుతున్నాయి. ఎంత అక్క ఎంతగానో గొడవలు జరుగుతున్నాయి. ఇక్కడ మీకు కార్డ్ చెప్తుంది చూడండి, the tower. ఎట్లా అంటే తెగేదాకా దేన్ని కూడా లాగద్దండి. నేను మళ్ళీ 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 కూడా చెప్పే ముచ్చట గిదే. ఎప్పుడు కూడా మన వీడియోలో ఏం చెప్తావు అక్క అంటే గిదే ఉంటుంది. తెగేదాకా దేన్ని లాగద్దు. తెగేదాకా లాగితే ఏమవుతుంది? తెగిపోతుంది. ఆ తర్వాత నథింగ్. మీరు ఎన్ని చేసినా ఏం చేసినా నథింగ్ అన్నమాట, గట్టుంటుంది. ఓకే, అక్కడ టవర్ మూమెంట్ వచ్చింది. ఇక తిక్కలేసి ఈడ ఏమంటారు, ఈ టవర్ మూమెంట్ వచ్చింది. ఇక టవర్ మూమెంట్ వచ్చిందంటేనే అయిపోయా, ఒడిసిపాయ కథ, అయ్యాటు గుడిసిటు కథం, కేల్ కథం దుకాన్ బంద్, గట్ల ఉంటుంది అన్నమాట ముచ్చట. ఏమవుతుంది అక్క అంటే ఏమవుతుంది మీకు తెలిసిన ముచ్చట, రోజు కంటెంట్లో చూస్తలేరా గదే. ఏంది టవర్ మూమెంట్ వచ్చిందంటేనే ఈ సమస్యకి చెక్ బట్టట్టు అర్థం. అంటే నువ్వెంత నేనెంత గంతే, నీ బతుకు నీది నా బతుకు నాది. తెగేదాకా దేన్ని లాగొద్దు. ఒకసారి లాగిర్రా అది గంతే ఉంటుంది. ఇక లైఫ్ టైం మార్చుకోవడానికి మారడానికి ఆప్షన్స్ లేనంత మంచిగా ఉంటుంది అన్నట్టు ముచ్చట. ఓకే, కింగ్ ఆఫ్ పెంటికల్స్ మీ విషయంలో మాత్రం లవ్ అయితే ఉంది, లవ్ ఆఫర్ తీసుకొని రావాలని చెప్పేసి అయితే ఆలోచన అయితే చేస్తున్నారు. And bottom of the deck ఇక్కడ the lovers card వచ్చింది. సోల్మేట్ కనెక్షన్ అయితే ఖచ్చితంగా ఉంది. అండ్ యూనివర్స్ కూడా మనకి ఏం మెసేజ్ ఇస్తారో చూసేద్దాం. ఓకే, ఖచ్చితంగా మీది విడిపోయేది అయితే కాదు. ఖచ్చితంగా మీ పర్సన్ వచ్చేసి ఎవరో చెప్పుడు మాటలల్లో అయినా లేకపోతే ఎట్లనా మరి ఎవరి ప్రభావం వలన కానీ అన్ని వేరియేషన్స్ చూపిస్తున్నారు. లేదంటే ఇంకా ఏదైనా సంథింగ్ జరుగుండొచ్చు, హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ అయితే వచ్చింది, గొడవలు అయితే జరుగుతున్నాయి, అన్ని వేరియేషన్స్ చూపిస్తున్నారంటే ఎవరైనా కోప్పడాలన్నా ఒక రైట్ కావాలి, బాధపడాలన్నా ఒక రైట్ కావాలి, ప్రతి దానికి ఒక అర్హత కావాలంటారు కదా, ఇది కూడా అంతే అన్నమాట. ఓకే, దేన్ని కూడా తప్పుగా తీసుకోవద్దు, తప్పుగా ఆలోచించొద్దని చెప్తున్నాం. Okay, thank you thank you so much అండి. గట్లనే మన ఏంజల్స్ని కూడా అడిగి తెలుసుకుంటే ఈ ముచ్చట ఏందో క్లారిఫికేషన్ మీకు కూడా వస్తుంది.
ఏంజల్స్ మీరు చెప్పుర్రి, వీళ్ళ పర్సను మరి గదే సిచ్యువేషన్ నుండి గిలకు గిదే గిట్ల ఉంటుందా? నేను చెప్పేది మీకు thirty percent and fifty percent resonate అయితే మీకని అర్థం, రెజనేట్ కాకపోతే అది మీది కాదని వదిలేసేయండి. ఓకే, ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే పెట్టండి. సే సార్ నో రెజనేట్ అయిందక్క, రెజనేట్ కాలేదు చెప్పండి. మీరు చెప్తేనే కదా నాకు సమజ్ అయ్యేది. ఓకే, చెప్పండి, చూద్దాం. యూనివర్స్ ఏంజల్స్ ఏం మెసేజ్ ఇస్తున్నాయో చూద్దాం. మంచి మెసేజ్ మెసేజ్ అయితే ఇవ్వండి angels. A year from now, ఈ సంవత్సరం కొత్తగా ఉండబోతుంది, మారబోతుంది అని చెప్పేసి అయితే ఏంజల్స్ చెప్తున్నారు. అండ్ వెయిట్, ఆగండి, తొందర పడకండి, ఆగండి. ఒక తొందరపాటు నిర్ణయం తీసుకుంటే ఎన్ని కొంపలైనా మునిగిపోవచ్చు. అందుకోసం ఆగండి, వెయిట్ చేయండి. గెట్ మోర్ ఇన్ఫర్మేషన్, మీకు ముందు ముందు చాలా ఇంటిమేషన్ తెలుస్తుంది, ఇన్ఫర్మ్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. ఇంటి ఇంటిమేషన్ అన్నా ఇన్ఫర్మేషన్ అన్నా ఒక్కటే, ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. ఓకే, ఇక్కడ కనిపిస్తుంది కదా చూడు. ఓకే, తెలుస్తుంది. You are ready, మీరు రెడీగా ఉండండి. ఓకే, రెడీగా మీరు ఉండండి, బాధపడకండి. అన్లక్కీ, ప్రజెంట్ కరెక్ట్ టైం కాదు, అన్లక్లో ఉన్నారు. ఓకే, నో, ఇప్పుడు ఏ యాక్షన్ తీసుకోవద్దు. అరుస్తున్నారని అరవద్దు, కరుస్తున్నారని కన కరవద్దు. మీరు కరెక్ట్ సిచ్యువేషన్ అయితే నడుస్తలేదని యూనివర్స్ అయితే చెప్తున్నారు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నారు, తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. With in next few months, ఐదు నెలల్లో మీ రోజులు మారబోతున్నాయి, మీ పరిస్థితులు మారబోతున్నాయి. బ్రైట్నెస్ ఎక్కువైంది. ఈ బ్రైట్నెస్ ఏందో ఏమో, ఎండకు ఏందో తక్కువ చేస్తుంది. Okay, with in few months, ఐదు నెలల్లో మాత్రం ఖచ్చితంగా మీ రోజులు మారబోతున్నాయి. మీరు టెన్షన్ పడద్దు, వర్రీ కావద్దు, బాధపడద్దు అని అయితే దేవుడు చెప్తున్నాడు. కమ్ ఐదు నెలల్లో ఏం జరుగుతుంది? Communicate clarity. Okay, communicate clarity వస్తుంది అని చెప్పేసి ఏంజల్స్ అయితే చెప్తున్నారు. Thank you అండి, thank you so much. మీ అందరూ ఆదరాభిమానాలకు thank you so much అండి. కొత్తగా ఎవరైనా ఛానల్ని చూసే వాళ్ళు ఉంటే చూసి వదిలేయకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ బటన్ ఆన్ అని ప్రెస్ చేయండి. మన నోటిఫికేషన్స్ మీకు వీడియో పెట్టగానే వస్తాయి. ఓకే అండి, thank you so much. మీతో ఉన్నది మీ సుమా. బాయ్.